ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషన్, డెవలప్మెంట్, జాబ్స్ గురించి కాకుండా సోషల్ మీడియా పోస్టుల చుట్టూ పొలిటికల్ వార్ నడుస్తుందండి. YSRCP కార్యకర్తలతో పాటు రామ్ గోపాల్ వర్మ, పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి పైన కూడా కేసెస్ ఫైల్ అయ్యాయి. YSRCP కార్యకర్త అయిన వర్రా రవీంద్రారెడ్డిని ఆల్రెడీ అరెస్ట్ చేశారు. Chandrababu Naidu, YS Sharmila, YS Sunitha Reddy, Pawan Kalyan కుటుంబ సభ్యులపైన అబ్యూసివ్ లాంగ్వేజ్లో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారనేది varra ravindra reddy మీద ఉన్న అలిగేషన్. అయితే వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు Chandrababu Naidu, నారా లోకేష్, Pawan Kalyan, వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ, వంగలపూడి అనిత ఇలా చాలా మంది పైన సోషల్ మీడియాలో అబ్యూసివ్ లాంగ్వేజ్ యూజ్ చేసి పోస్టులు పెట్టారు అనే అలిగేషన్ మీద ఇప్పుడు ఏపీలో కేసులు నమోదవుతున్నాయి. సో ఇదే నేపథ్యంలో అప్రాక్సిమేట్లీ 680 మందికి నోటీసులు ఇచ్చారు అండ్ 147 మంది మీద కేసులు ఫైల్ చేశారని, 50 మందిని అరెస్ట్ చేశారని YSRCP పార్టీ చెప్తుంది. బట్ దీనికి సంబంధించి అఫీషియల్గా పోలీసులు ఎలాంటి డీటెయిల్స్ చెప్పలేదు. అండ్ మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ కైండ్ ఆఫ్ పాలిటిక్స్ కొత్త ఏం కాదండి. వైసీపీ రూలింగ్లో ఉన్నప్పుడు కూడా సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి టీడీపీ కార్యకర్తలను, ఆ పార్టీ సపోర్టర్స్ మీద కూడా కేసులు ఫైల్ అవడం జరిగింది. ఎగ్జాంపుల్ ఇస్తూ చెప్పాలి అంటే 2020లో విశాఖపట్నంలో ఉన్న ఎల్జీ పాలిమర్స్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగిందండి. అయితే ఈ ఇన్సిడెంట్ పైన గవర్నమెంట్ ఇచ్చిన రెస్పాన్స్ని తప్పుపడుతూ ఫేస్బుక్లో వచ్చిన ఒక పోస్ట్ను ఫార్వర్డ్ చేసినందుకు టీడీపీ సపోర్టర్ అయిన గుంటూరుకు చెందిన రంగనాయకమ్మ మీద కేసు పెట్టడం జరిగింది. అండ్ ఆల్సో 2020లో కరోనా టైంలో అప్పటి ఎంపీ విజయసాయిరెడ్డి అండ్ మంత్రి అవంతి శ్రీనివాసుల పైన వచ్చిన ఒక న్యూస్ ఆర్టికల్ని ఫార్వర్డ్ చేశారంటూ విశాఖకు చెందిన టీడీపీ సపోర్టర్ నందకిషోర్ను సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. అండ్ ఇంకోసారి 2023లో ఏపీ ఎక్స్ సీఎం YS Jagan ఫోటోను మార్ఫింగ్ చేసి అవమానించారని గుంటూరుకు చెందిన టీడీపీ మహిళా కార్యదర్శి పిడికేటి శివపార్వతిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా సోషల్ మీడియా పోస్టుల విషయంలో వైసీపీ వాళ్ళేమో టీడీపీ వాళ్ళే అబ్యూసివ్ లాంగ్వేజ్ యూజ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు అంటుంటే, మరోవైపు ఏమో టీడీపీ వాళ్ళు లేదు లేదు YSRCP వాళ్ళే ఇలా చేశారు అని ఒకరి మీద ఒకరు అలిగేషన్స్ వేసుకుంటున్నారు. జనరల్లీ పొలిటికల్ పార్టీస్ ఒక ఆర్గనైజ్డ్ వేలో పార్టీని బిల్డ్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంటాయి. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కమిటీలను ఏర్పాటు చేసుకుంటాయి అండ్ స్టేజ్ బై స్టేజ్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తుంటాయి. కానీ ఇదంతా ఒకప్పటి మాట అండి. ఇప్పుడు పరిస్థితి అలా అస్సలు లేదు. పొలిటికల్ పార్టీస్ ఆర్గనైజ్డ్ కమిటీల కంటే ఎక్కువగా IT cells and social మీడియాకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాయి. ఒక పొలిటికల్ పార్టీకి సోషల్ మీడియా ఒక పెద్ద పిల్లర్ లాంటిది అనే మైండ్ సెట్తో ప్రతి పొలిటికల్ పార్టీ IT సెల్ని, సోషల్ మీడియా గ్రూప్స్ని బిల్డ్ చేసుకోవడమే కాకుండా వాటిపైన పెద్ద మొత్తంలో ఖర్చు కూడా చేస్తున్నారు. పార్టీ సిద్ధాంతాలు, భావజాలాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడం అనే స్టేజ్ దాటి అపోజిషన్ పార్టీ వాళ్ళ పర్సనల్ విషయాల గురించి, వాళ్ళ ఫ్యామిలీస్ గురించి ఇష్టం వచ్చినట్లు అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ మాట్లాడే స్థితికి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ దిగజారాయి. అయితే ఈ విధంగా పోస్టులు పెట్టేవారిని సైబర్ పోలీసులు కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. సోషల్ మీడియా యాక్టివిస్టులు జాగ్రత్తగా ఉండాలని, ఇష్టం వచ్చినట్లు పోస్టులు పెడితే ఏదో చిన్న కేసుతో పోదని, జీవితాంతం ఇబ్బంది పడాల్సి వస్తుందని పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. ఇదే నేపథ్యంలో భారతీయ న్యాయ సంహితతో పాటు వివిధ సెక్షన్ల కింద కేసులు ఫైల్ చేస్తామని సైబర్ పోలీసులు వార్నింగ్ ఇస్తున్నారు. చిన్నపిల్లలను ఇబ్బందికి గురి చేస్తున్నట్టుగా పోస్టులు ఉంటే పోక్సో చట్టం సెక్షన్ 57B కింద, బాధితులు దళితులు, గిరిజనులైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తున్నారా, లేదా ఇందులో అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వాళ్లకు మినహాయింపు ఉందా? మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అండ్ మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.